హాయ్ ఫ్రెండ్స్, నేను Satyam Akula. ఈరోజు నేను చాలామంది చాలా డౌట్స్ అడిగారు, అందుకే నేను ఈ వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఆ డౌట్స్ ఏంటంటే కామన్ డౌట్స్. మన నవంబర్ ఒకటి నుంచి మన స్టేట్ గవర్నమెంట్ మూడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా లాంచ్ చేసింది కదా, అప్పటి నుంచి ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకుంటున్నారో వాళ్ళ అకౌంట్లో సబ్సిడీ అమౌంట్ పడుతుంది. సబ్సిడీ అమౌంట్ ఎంత పడుతుందంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఇదివరకు అయితే మన పది రూపాయల అరవై రెండు పైసలు సబ్సిడీ అమౌంట్ కింద పడేది. ఇప్పుడైతే కనుక పది రూపాయల అరవై రెండు పైసలు సబ్సిడీ పడుతుంది. అలాగే దాంతోపాటు మరలా ఎనిమిది వందల ఇరవై రూపాయలు కూడా పడుతుంది. అంటే టోటల్గా మనకి ఎనిమిది వందల ఇరవై ప్లస్ పది రూపాయలు అంటే ఎనిమిది వందల ముప్పై రూపాయలు వాళ్ళకి GAS SUBSIDY పడుతుంది అన్నమాట వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో. అలా కొంతమంది నేను GAS SUBSIDY మన బ్యాంక్ అకౌంట్లో పడుతుంది కదా, ఆ విధంగా పడాలంటే ఏం చేయాలి అడుగుతున్నారు. మీరు ఏం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా చేయించుకోవాలి. అలాగే మీరు మీ గ్యాస్ కంపెనీ దగ్గరికి మీరు మీ బ్యాంక్ పుస్తకం, అలాగే మీ గ్యాస్ పుస్తకం, మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే కనుక కేవైసీ అప్డేట్ చేస్తారు. ఒకవేళ అప్డేట్ లేకపోతే కేవైసీ అప్డేట్ చేస్తారు గ్యాస్ కంపెనీ దగ్గర. కేవైసీ అంటే ఏమీ కాదు, మీ గ్యాస్ పుస్తకానికి మీ ఆధార్ కార్డు లింక్ చేస్తారన్నమాట. అంటే ఓటీపీ ద్వారా మీ ఆధార్ కార్డు లింక్ చేస్తారు మీ గ్యాస్ పుస్తకానికి. లేదా ఒకవేళ మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే కనుక ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా మీకు గ్యాస్ బుక్కి మీ ఆధార్ కార్డు లింక్ చేస్తారు. ఆ విధంగా మీరు కేవైసీ మీ గ్యాస్ కంపెనీ దగ్గర చేయించుకోవాలి. ఆ విధంగా చేస్తే మీకు GAS SUBSIDY అంటే సబ్సిడీ అమౌంట్ ఎనిమిది వందల ముప్పై రూపాయలు కూడా మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. అలాగే ఎవరికైతే ఇదివరకు GAS SUBSIDY అమౌంట్ అంటే పది రూపాయల అరవై రెండు పైసలు మీ అకౌంట్లో పడుతుందో మీరు మరలా బ్యాంక్కి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎన్పిసిఐ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఆ రెండు అవిని కాబట్టి మీకు ఇదివరకు కూడా GAS SUBSIDY మీ అకౌంట్లో పడుతుంది పది రూపాయల అరవై రెండు పైసలు. మీరైతే మరలా బ్యాంక్కి వెళ్ళి ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ పుస్తకం, అలాగే మీ గ్యాస్ పుస్తకం తీసుకుని మీరు మీ గ్యాస్ కంపెనీ దగ్గరికి వెళ్తే కనుక ఒకవేళ వాళ్ళు కేవైసీ గ్యాస్ కంపెనీలో అప్డేట్ లేకపోతే కనుక వాళ్ళు అప్డేట్ చేస్తారు. కేవైసీ అంటే ఏమీ కాదు, మీ గ్యాస్ పుస్తకానికి మీ ఆధార్ కార్డు లింక్ చేస్తారన్నమాట. అంటే ఓటీపీ ద్వారా మీ గ్యాస్ పుస్తకానికి మీ ఆధార్ కార్డు లింక్ చేస్తారు. లేదా తమ్ ఇంప్రెషన్ ద్వారా కూడా మీ ఆధార్ కార్డుకి మీ గ్యాస్ పుస్తకం లింక్ చేస్తారన్నమాట. అలాగే ఆడవారికి ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటినాయో వాళ్ళందరినీ కూడా సచివాలయం స్టాఫ్ ఏమన్నారంటే, అమ్మ ఒకసారి మీరు బ్యాంక్కి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ బుక్ పనిచేస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి, అంటే రన్నింగ్లో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉందో లేదో చూసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా చేయించుకోండి అని చెప్పారు. అలాగే చాలామంది బ్యాంక్కి వస్తున్నారు, బ్యాంక్ అకౌంట్లు చెక్ చేయించుకుంటున్నారు. అలాగే వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉందో లేదో చూసుకుని ఒకవేళ లింక్ లేకపోతే కనుక ఆధార్ కార్డు లింక్ చేయించుకున్నారు. అలాగే వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా చేయించుకున్నారు. ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. కానీ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే మరలా మేము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలని చాలామంది అడుగుతున్నారు. మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరు వెళ్ళాలంటే ఎవరికైతే కనుక ఏ బ్యాంక్లో కూడా అకౌంట్ లేదో, అలాగే ఒకవేళ పోస్ట్ ఆఫీస్లో మరలా అకౌంట్ ఓపెన్ చేసుకుందాం అనుకుంటున్నారో మీరైతే కనుక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి రెండు వందలు లేదా మూడు వందలు పే చేసి పోస్ట్ పోస్ట్ ఆఫీస్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు అన్నమాట. వాళ్ళు మాత్రం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి తప్ప ఆల్రెడీ మీకు ఏదో బ్యాంక్లో అకౌంట్ ఉన్న వాళ్ళు అయితే మీరు మరలా మీరు ఎన్పిసిఐ కోసం ప్రత్యేకించి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఎవరికైతే ఏ బ్యాంక్లో కూడా అకౌంట్ లేదో, అలాగే మీరు పోస్ట్ ఆఫీస్లో కనుక అకౌంట్ ఓపెన్ చేసుకుందాం అనుకుంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి తప్ప ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రత్యేకించి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళవలసిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం ఫ్రెండ్స్ కూడా తెలియని ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీ డౌట్స్ని కామెంట్లో తెలియండి friends. Okay friends, thanks for watching. Please support Satyam Akula for you. Take care, bye bye, Jai Hind.